కన్సార్టియం
ఉమ్,
అంటే అక్కడున్న ఒక ఐదారు కంపెనీలు కలిపి తలకు యాభై కోట్లు వేసుకుని విరాళం వేసుకున్నట్టు ఆంధ్రాలో పెట్టుబడి పెడతాయి అమరావతిలో.
ఉమ్,
వాళ్ళకి ఇమ్మీడియట్గా నూట యాభై ఎకరాలు ఫ్రీ,
ఉమ్,
మూడు వందల కోట్లు పెట్టుబడి పెట్టినందుకు.
అది ఉమ్, ముందే ఉమ్,
ఇంకో పన్నెండు వేల ఎకరాలు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎంతకైనా అమ్ముకోవచ్చు.
ఉమ్, అవును.
దాంట్లో మనకు వచ్చేటటువంటిది ఫార్టీ పర్సెంట్
ఉమ్,
అంతే తప్పించి ఏం లేదు, వాడి ఇష్టం.
ఉమ్.
అసలు ఎక్కడన్నా ఉంటుందా ప్రపంచంలో ఇట్లాంటివి? ఎంత పన్నెండు వందల కోట్లు పెట్టి మనం డెవలప్ చేయడం ఏంటి, మూడు వందల కోట్లు పెట్టి వాడు అరవై శాతం డబ్బులు తీసుకోవడం ఏంది?
సార్ వాస్తవానికి ఇంతకు ముందు ఎన్- సార్ వాస్తవానికి ఇంతకు ముందు సింగపూర్తో కుదుర్చుకున్న ఒప్పందం అప్పుడే రద్దు చేసుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు ఒప్పందం కుదుర్చుకోవడానికి ఏమన్నా వెళ్ళారా అమరావతి రాజధాని నిర్మాణంలో వాళ్ళని ఇన్వాల్వ్ చేయడానికి?
ఖచ్చితంగా రా రాజధానిలో కాదు, పాడు కాదండి. రాజధాని కట్టడానికి ఆడెందుకు కడతారు? ఇక్కడ ఆల్రెడీ బిల్డర్లు ఉండగా ఆల్రెడీ మనం ఎల్ఎన్టీలు అందరూ కడుతున్నారు కదా.
ఉమ్.
వెళ్ళిన పర్పస్ ఏంటంటే
మరి ఇప్పుడు నిన్న ఆయన అన్నది అదే అంట కదా, రాజధాని అమరావతిలో భాగస్వామ్యం అవడానికి అక్కడ సింగపూర్ ప్రభుత్వం విముఖత చూపుతుంది, సీడ్ క్యాపిటల్లో కూడా పెట్టుబడులు పడడానికి వాళ్ళు వెనకడుగేస్తున్నారు. నేను మాక్సిమం ట్రై చేశాను ఒప్పించడానికి, కానీ అది అవ్వట్లేదు. అంటే దాని అర్థం ఏంటి? మళ్ళీ ఏమైనా ఒప్పందం కుదుర్చుకోవడానికి ట్రై చేశారా మొన్న వెళ్ళి?
పెట్టుబడులు కాదు, ఇదే నేను చెప్పేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దానికి ఆ పదజాలం వాడతారు, పడికట్టు పదజాలం అనమాట అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళకి మళ్ళీ ఆ రోజున.